మా చెల్లికి ఎప్పుడు ఇదే ఆట. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ వైష్ణవి. చూశారు కదా, ఇది మా షెడ్ ఫ్రెండ్స్. మా షెడ్ పక్కనే మేము కూరగాయలు వేసింది. మీకు తెలుసు కదా మేము ఆర్గానిక్ గా పండిస్తామని. పండించిన కూరగాయలు ఈ రోజు కట్ చేశాం ఫ్రెండ్స్. మొత్తానికి ఎన్ని కూరగాయలు వచ్చినాయో చూపిస్తాను పదండి. ఇదిగో ఆ పక్కనే ఫ్రెండ్స్ కూరగాయలు వేసింది. చూడండి ఫ్రెండ్స్, మేము ఆర్గానిక్ గా పండించిన వంకాయలు. ఇప్పుడు ఇవి కట్ చేస్తాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. టమాటాలు కూడా చూడండి. మొత్తం ఎన్ని కూరగాయలు తెంపామో చూపిస్తాను పదండి. మా చెల్లికి ఎప్పుడు ఇదే ఆట. మా ఇంటి కోసం అని పండించుకున్నాము, కానీ ఎన్ని కూరగాయలు వచ్చాయో చూడండి. వంకాయ చూడండి, ఇది సెకండ్ టైం కట్ చేయడం. టమాటో చూడండి, ఇది ఫోర్త్ టైం కట్ చేయడం. ఇదిగో సొరకాయ కూడా చూడండి. ఆకుకూర పండించలేము, ఇవే న్యాచురల్ గా వచ్చాయి. ఆవు పేడ ఎరువుతో ఈ కూరగాయలు పండించాము. చూడండి, రేగడి మట్టిని మేము వేరే దగ్గర నుండి తెచ్చాము. ఇప్పుడు మేము మా ప్లేస్ లో పోస్తాము. ఇప్పుడు ఈ మట్టిని ఇందులో పోస్తాము. ఇదిగో ఇలా పశువుల ఎరువుని కూడా సేకరిస్తాము. ఇలా అన్ని కలిపి ఆర్గానిక్ గా పండిస్తున్నాము. ఈ వీడియోని లైక్ అండ్ కామెంట్ షేర్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలుసు కదా మా ఛానల్ పేరు Vaishnavi Rudrani.